ప్రధానంగా మీతో రెండు అంశాలు చర్చించే నిమిత్తం ఆహ్వానించడం జరిగింది. ఒకటి, నామినేషన్ల పర్వం పూర్తయి స్క్రూటినీ కూడా పూర్తయి విత్డ్రాస్ జరుగుతున్న టైము. ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు ఈరోజు బరిలో ప్రజాక్షేత్రంలో ప్రజల తీర్పు కోసం ప్రజల ముందు ముంగిటికి వెళుతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థిగా తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుపైన నేను వెళ్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ గారు ప్రజాక్షేత్రంలో, మిగతా ఇండిపెండెంట్ ఇతర పార్టీ వ్యక్తులందరూ కూడా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా రోజువారీ వ్యవహారాల్లో మేము రెండు పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ప్రచారంలో ముందున్నాం. ప్రజల తీర్పు కోసం రకరకాల సాధనాల ద్వారా ప్రజలకి తెలియజేసి మేము చాలా మంచి వాళ్ళం, సమాజ సేవ చేయడానికి పుట్టాము, మమ్మల్ని కూడా గెలిపించండి అని చెప్పి పసుపులేటి సుధాకర్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళా నాలుగు సంవత్సరాలు వదిలేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి అప్పుడు జనసేన తరఫున పోటీ చేశాడు. ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. నేను చాలా క్లీన్ చిట్ ఉన్నటువంటి వ్యక్తిని, నేను ఈ కావలిని సేవ చేస్తాను, నన్ను ఆదరించండి అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి కూడా గెలిపించండి, ఉన్న కావలిని కూడా దోచుకుంటాను, నాలాంటి మంచి వ్యక్తి ఈ సమాజంలో ఎవరూ లేరని ఆయన ప్రజల్ని తెలియజేస్తున్నారు. వీళ్ళిద్దరికీ కావ్య కృష్ణారెడ్డి ఒక రౌడీ అని నా మీద ఇద్దరు కూడా ట్రోల్ చేయించడం, వాళ్ళ డ్రైవర్లు మొదలుకొని వాళ్ళ ప్యాకేజీ ఆర్టిస్టుల దాకా నిరంతరం నా మీద బురద జల్లటం జరుగుతుంది. వాస్తవ విషయాలు వెల్లడించాలి, మీ ద్వారా ప్రజలకి నిజమైన సమాచారం వెళ్ళాలి, ప్రజల్ని చైతన్యపరిచేటువంటి మీడియా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటువంటి మీడియా సరైన సాధనాల ద్వారా ప్రజలకు తెలియచేస్తారని మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించాం. నేను నామినేషన్ వేసా. నా నామినేషన్లో మా ఆస్తులు ఎంత, నా అప్పులు ఎంత, నా మీద క్రిమినల్ హిస్టరీ ఎంత, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి అని ఇవన్నీ వాస్తవాలు మేము పొందుపరచాలి. ఇవి కాకుండా స్క్రూటినీలో ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చుంటే మేము డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా అఫిడవిట్ల ద్వారా మేము ఎలక్షన్ కమిషన్ తెలియజేశాం. మొట్టమొదట నేను ఇప్పటి వరకు నా యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో నా మీద క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి రాష్ట్ర డీజీపీ, ప్రజెంట్ ఉన్నటువంటి డీజీపీ గారు నా మీద ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడ కూడా క్రిమినల్ కేసులు లేవు అని చెప్పి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి లెటర్ నేను పొందుపరిచి నేను క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, నా మీద ఎటువంటి ఛార్జ్షీట్లు లేవు అని చెప్పి నేను డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి సాక్ష్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఎస్పీలు అందరూ కలిసి డీజీపీకి లెటర్ పెడితే డీజీపీ గారు నా మీద ఎటువంటి కేసులు లేవని చెప్పి సమాచార చట్టం కింద మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి, పసుపులేటి సుధాకర్కి రౌడీగా కనిపించా, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వ్యక్తిగా కనిపించా. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకి కనిపించలే. అంటే వీళ్ళిద్దరిదే రాజ్యాంగం, వీళ్ళే నా మీద హిస్టరీ నువ్వే, నా క్రిమినల్ యాక్టివిటీ ఉందని చెప్పి నా మీద లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. అందుకే ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా నామినేషన్ వేశాడు. ఆయన తన మీద ఏడు కేసులు ఉన్నాయని, ఏడు ఛార్జ్షీట్లు వేస్తున్నారు నా మీద, నేను క్రిమినల్ లక్షణాలు ఉన్న వ్యక్తినని పోలీసులు నా మీద ఏడు ఎఫ్ఐఆర్లు కట్టున్నారు. కాబట్టి నేను కావలిలో నా సెక్షన్లన్నీ కూడా four twenty, one forty seven కింద, ఫైవ్ not six కింద కేసులు కట్టున్నారని చెప్పి ఆయన అఫిడవిట్ల ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. ఇది ప్రతాప్ కుమార్ రెడ్డి గారి స్వదస్తూరితో తయారు of the A P Excise Act nineteen sixty eight section thirty seven A of the A P Excise Act nineteen four twenty అంటే చీటర్ అని అర్థం. నేను చెప్పలా, ఆయన ఒప్పుకున్నాడు. నన్ను నా మీద ఏడు కేసులు చీటర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టున్నారని చెప్పి ఆయన సంతకాలు పెట్టి దానికి మళ్ళీ నోటరీ అటెస్టెడ్ చేస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్కి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇచ్చినటువంటి ఇది section one twenty B of the Indian Penal Code Act eighteen sixty, అంటే four twenty, four eighty seven and one twenty B section కింద నా మీద ఏడు కేసులు ఉన్నాయని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా కావలి ప్రజలకి, తన స్వార్థ రాజకీయాలకి, ప్రజల ప్రాణాలని హాని కలిగే విధంగా స్పిరిట్ని తాపిస్తే ఆరు మంది చనిపోతే, వివిధ ప్రాంతాల్లో ఆరు మందిని పోస్ట్ మార్టం చేస్తే, వాళ్ళ పోస్ట్ మార్టం చేసినప్పుడు ప్రేగులలో ఉన్నటువంటి లిక్విడ్ని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్టు ఇది లిక్కర్ కాదు, స్పిరిట్, నాన్ స్టాంప్ డ్యూటీ ఉన్నటువంటి దాన్ని ఇక్కడ సప్లై చేయడం జరిగింది. కాబట్టి దీని మరణాలకి ఆ లిక్విడే కారణం అని చెప్పి తెలియజేస్తే దాంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డిని ఏ వన్ ముద్దాయిగా ఆయన మీద ఏడు ఏడు కేసులు కట్టడం జరిగింది. ఈరోజు ఆయన దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, ఈ కావలికి నీతిమంతుడైనట్టు, కావలి ప్రజలకు ఆదర్శమైన నాయకుడైనట్టు, అక్రమాలు తెలియని వ్యక్తిగా, తనకేమీ పాపాలు తెలియదన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని ఒక దుర్మార్గంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తి మీద దుష్ప్రచారం చేస్తూ ఎదుటి వ్యక్తి దుర్మార్గాలు చేస్తున్నాడని చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల చేత సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నా క్రిమినల్ హిస్టరీ ఎక్కడుందో దయించి చూపించు, నేను కూడా దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన మీరు ఎలక్షన్లో అఫిడవిట్లో చూపించిన విధంగా మీ మీద ఏడు కేసులు ఉన్నాయి, నేను మీడియా సాక్షిగా చూపించడానికి సిద్ధపడ్డా. నేను ఎక్కడ రౌడీజం చేశానో, ఎక్కడ నా మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో దయించి మీరు చూపిస్తే నేను కూడా తెలుసుకుని తప్పకుండా వాటి గురించి తెలుసుకుంటానని కూడా ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నా. ఇంకొక ఆయన ప్రజాసేవకు వచ్చాడు. నిరంతరం మరో సింగపూర్ని చేస్తా, తెలిసిందల్లా సింగపూర్ పేరు, ఆయన పేరు మీద ఎనిమిది కేసులు. ఎనిమిది కేసుల్లో రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో ఎలక్షన్కి డబ్బులు సరఫరా చేస్తుంటే ఎనభై తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల రూపాయలు మునుగోడు నల్గొండ బై ఎలక్షన్లో అమౌంట్ పంచుతుంటే ఈయన కారును సీజ్ చేసి ఈయన మీద పెట్టిన కేసు ఒకటి ఉంది. మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి ఈయన మీద. ఈయన కావలి ప్రజలకి సేవ చేస్తా, కావలి ప్రజలకి అన్నీ చేస్తానని చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వస్తూ ఇద్దరు కూడా రేత్రి పూట మాట్లాడుకోవటం, పొగులు ఇద్దరు విడిపోయి నన్ను కామెంట్ చేయటం. నేను రాజకీయాల్లో క్లీన్ చిట్ అయినటువంటి వ్యక్తిని, ఎటువంటి క్రిమినాలిటీ లేనటువంటి వ్యక్తిని. కావలి ప్రాంతంలో లెక్చరర్గా పనిచేసి కొన్ని వందల వేల మందికి విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ నేర్పిన వ్యక్తిని, ఆ క్రమశిక్షణ నేను అలవరుచుకున్న వ్యక్తిని నేను. కాబట్టే నేను నిరంతరం ప్రజల్లోనే ఉన్నా, కావలిలోనే జీవిస్తున్నా, కావలిలో నివాసం ఉంటున్నా. నా మీద ఏ ఒక్క కేసు లేదు, ఏ ఒక్క వ్యక్తిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. వాళ్ళిద్దరేమో, ఒకరేమో ప్రజల ప్రాణాన్ని స్పిరిట్ తాపించి చంపించాడు, ఇంకొక ఆయనేమో ఎనిమిది కేసులతో హైదరాబాదు ఇంకొక కేసు ఉంది, ఆయన కూడా ఫోర్ ట్వంటీ నైన్ ఒక కేసులో F I R number two nought three by two thousand twenty four, అంటే ఈ సంవత్సరం. అంటే ఇక్కడ కావల్లో ఆయన ప్రజాసేవ చేస్తానని చెప్పి ప్రజలకు నంగపలుగుతున్న టైంలో హైదరాబాద్లో దుండిగల్ పిఎస్లో సైబరాబాద్ డిస్టిక్ తెలంగాణలో section four twenty, section four forty seven, section four twenty seven, section five nought six read with thirty four of I P C Indian Penal Code Act కింద allegation of the cheating in the name of name of buying the land and alleged destruction of fencing, crop and trying the encroach of land. Land గ్రాబింగ్కి enter అయితే ఈయన అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతరులు దొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ వన్ ఎఫ్ఐఆర్. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే ఈ జనవరి నెల నుంచి ఈ మూడు నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచి కావలికి సేవ చేస్తా, సింగపూర్ చేస్తానంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకు వచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు. అంటే ప్రజలు ముందుగానే ఎక్కడ అంటారు అని వీళ్ళే ముందు నా మీద ట్రోల్ చేయటం, నాయనేదో చాలా రకాలుగా చేశానని చెప్పి ప్రచారం చేయటం, ఇంత ఎంతవరకు అని కావలి ప్రజలందరినీ కూడా తెలియ కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి.
సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో ఐదు వందల రూపాయలకో రెండు వందల రూపాయలకో పెట్టే పెయిడ్ ఆర్టిస్టుల దాన్ని విఘ్నత గల కావలి ఓటర్లు దయించి నమ్మొద్దు. మేము ముగ్గురు కూడా సంతకాలు పెట్టి ఎలక్షన్ కమిషన్కి పొందుపరిచిన అఫిడవిట్లు చూడండి. ఈ అఫిడవిట్లో ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఏడు కేసులు, ఇతను ఒక చీటరు, ఇతను ఒక మోసగాడు అని చెప్పి ఆయన మీద కేసు, ఈయన మీద రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓటేసుకునే హక్కును కాలరాస్తూ డబ్బులు పంచుతుంటే, ఒక ప్రజాప్రతినిధి అయిన వ్యక్తి డబ్బులు పంచుతుంటే ఎనభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల తొంభై రెండు వేల రూపాయలు దొరికితే ఒక కేసు, ఎవరో ప్రాపర్టీని ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఫెన్సింగ్ చేసి పంటను ధ్వంసం చేసి ఆ ల్యాండ్లో చొరబడినాడంటే అతను జొరబడే మనస్తత్వం ఎవరికి ఉంటుందో దయించి ప్రజలే అర్థం చేసుకున్నారు. వీళ్ళిద్దరు రైతులు మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరికి మధ్య పెద్ద మనిషి ఇద్దరు ఉన్నారు. ఒకరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రెండు విజయసాయిరెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి ఓడించాలంటే నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయి, ఎంపీగా విజయసాయిరెడ్డికి ఓటేయి, నీకు అయ్యే ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బ్యాక్ డోర్ నుంచి సుధాకర్ గారికి డబ్బులు పంపిస్తుంటే ఆయన ఈరోజు సంఘ సేవ చేసే నాయకుడిగా ఆడేమో హైదరాబాద్లో ఏమో ఈయన అవతారం ఒరిజినల్ అవతారం బయటపడుతుంది. ఇక్కడికి వచ్చాము నేను ప్రజలకు సేవ చేస్తా, మరో సింగపూర్ని చేస్తాను అని చెప్పి ఇక్కడ ప్రజల ముందుకు వచ్చి నంగబలుగుతున్నాడు. రేతులు దెయ్యాలు తిరిగే టైంలో ఏమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అంటే కావ్య కృష్ణారెడ్డి లాంటి ఒక అమాయకుడిని ఓడించడానికి ఇంతమంది ప్రయత్నాలు చేసినా కావలి ప్రజలు తెలుగుదేశం హక్కును చేర్చుకున్నారు, తెలుగుదేశానికి అండగా ఉన్నారు, కావ్య కృష్ణారెడ్డి దీవించారు. జూన్ పదమూడు తేదీ జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది కావలి ప్రజలు కృష్ణారెడ్డికి ఇచ్చిన ఆశీస్సులు. ప్రతాప్ కుమార్ రెడ్డి నిన్ను ఓడించడానికి, నీ దత్తపుత్రుడైన పసుపులేటి సుధాకర్ని సాగనంపడానికి మీ ఇద్దరి క్రిమినల్ యాక్టివిటీస్ని ప్రజలు తెలుసుకున్నారు. తప్పకుండా ఇద్దరు కూడా ఇద్దరు కలిసే తిరగండి, ఇబ్బంది ఏముంది?
మేమేం అనుకోం, ఎందుకు అనవసరంగా డీజిల్ ఖర్చు? రైతులు కూడా ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటి ఇక్కడికే పోతున్నారు కదా. ఇద్దరు కూడా కాన్ఫరెన్స్లో ఒకే వ్యక్తికి ఫోన్ చేసి ఈ ఒకవైపు నుంచి నువ్వు, ఒకవైపు నుంచి సుధాకర్ గారు మాట్లాడుతున్నారు కదా. ఇంక దేనికి? వాస్తవాలు ప్రజలకు చెప్తే పోద్ది కదా. నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం, మీరు మీరు సిద్ధం అయితే ఈ అఫిడవిట్లు వాస్తవం కాదని చెప్పండి. ఈ సందర్భంగా అందరికీ కూడా కావలి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా, కావలి ఒక ప్రశాంత వాతావరణంలో ఎంతోమంది నాయకులు పరిపాలించి కావలిని ప్రశాంతంగా ఉంచితే ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చి ఈరోజు ఈ కావలిని ఎంత ధ్వంసం చేస్తున్నాడో, క్రిమినాలిటీ యాక్టివిటీస్ ఎంత పెంచుతున్నాడో, గంజాయిని కావలిలో ఎంత విచ్చలవిడిగా అమ్మేదానికి కమిషన్ల కకృతి కూడా అమ్మిస్తున్నాడో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు, మట్టి, గ్రావెలు, ఇసుక ఎలా అమ్ముకుంటున్నాడో, పంట కాలువలు కూడా ఆక్రమించి ఈ రోజున లేఅవుట్లు ఎలా వేస్తున్నారో దయించి కావలి ఓటర్ మహాశయులు ఆలోచించండి. కావలిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనందరూ ఉంది. తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. కావలిలో ప్రజలు స్వేచ్ఛగా జీవించేదానికి ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ని పెంచకుండా ఉండేందుకు నిరంతరం కూడా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.